ఆయన వస్తే బాగుండు.
అంటే ప్యాకేజ్ స్టార్ డబ్బులు తీసుకుంటాడు అని
సరే,
ఎవరు చూసారండి?
కూడా చెప్తారు కదా!
ఎవరు చూసారు?
ఎవరు చూసారు? అదే ఇప్పుడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వాళ్ళందరూ ఇప్పుడు బినామీలు వీళ్ళందరూ ఉన్నారు కదా, వాళ్ళని నిరూపించమనొచ్చు కదా.
ప్యాకేజ్ అనేది ఎవరు చూసారు?
ప్యాకేజీ ప్యాకేజ్ అదొక అదొక మూడు పెళ్ళిళ్ళు ప్యాకేజీ తప్ప ఇంకేదన్నా ఏదన్నా ఒక్కటైనా సరే చెప్పి నిరూపించమనండి.
పవన్ కళ్యాణ్ వ్యక్తిగత జీవితానికి టచ్ చేయకుండా మాట్లాడితే మూడు పెళ్ళిళ్ళు లేదంటే ప్యాకేజ్ అని చెప్పడం కాకుండా ఆయన రాజకీయ పరంగా ఏమన్నా తప్పులు చేశాడా? జగన్మోహన్ రెడ్డి పద్దెనిమిది ఏళ్ళు జైల్లో ఉండి వచ్చాడు.
సీఎం అవుతారు అని చెప్పేసి.
అందుకే
సో, ఇప్పుడు మళ్ళీ పవన్ కళ్యాణ్ కూడా వెళ్లి రావాలంటారా?
లేదు లేదు, జైలుకి వెళ్ళి వస్తేనే సీఎం అవ్వాలంటే సీఎంలు అందరూ జైలుకి వెళ్ళి వచ్చిన వాళ్ళేనా ఇండియాలో?
ఆ! ఏమో మరి ఈ మధ్య అయితే వినిపిస్తుంది కదా!
కాదు కదా, కాదు కదా.
హ్మ్.
మోడీ జైలుకి వెళ్ళి సీఎం అయ్యేటప్పుడు అవ్వలేదు కదా.
హ్మ్. మోడీ అవ్వలేదు.
అట్లా ఏమి ఉండదండి, అట్లా ఏమి ఉండదు.
ఆ! ఆయన ప్రధానమంత్రి గదా!
ఇప్పుడు ప్రధానమంత్రి, అప్పుడు అంతకుముందు గుజరాత్ మాత్రం రాష్ట్రానికి మంత్రి ముఖ్యమంత్రి చేశాడు కదా.
ఆ!
అట్లా ఏముండదు. జనాలందరూ జనసేన టీడీపీ ప్రభుత్వాన్ని చాలా స్పష్టంగా కోరుకుంటున్నారు.
అంటే ఇప్పుడు పొత్తులో రావడం వల్ల ఎక్స్‌పీరియన్స్ పర్సన్‌కే మనకి పదవి అనేది చేపడతారు కదా! సో, అలా ఉన్న సమయంలో ఎందుకు మరి పొత్తులో పెట్టుకుంటున్నారు?
అది అధిష్టానం నిర్ణయం తీసుకుంటుందండి. పవన్ కళ్యాణ్ గారు ఏది చెప్తే మేము దానికే కట్టుబడి ఉన్నాం.
హ్మ్.
అది వాళ్ళకి సీఎం ఇచ్చినా మాకు ఇచ్చినా మా అధినాయకుడు ఏది చెప్తే దానికే మేమంతా చేయబడతాం.
అన్న, జనసేన మేనిఫెస్టో ఉంది కదా, అది సూపర్గా ఉండిద్ది. సో అలయన్స్లో దాన్ని కం కాంబినేషన్ మేనిఫెస్టో తెచ్చే పరిస్థితి ఉందంటారా?
ఉంటుందండి. ఇప్పుడు వన్స్ ఏదైనా పార్టీ సీట్లు గెలిచి పార్టీ రూల్ చేసి గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత వాళ్ళ వల్ల ఉన్న కొన్ని మంచి వీళ్ళ మంచి అన్ని ఫిల్టర్ చేసుకుని ఆటోమేటిక్గా జనాలకి ఏదైతే ఇంకా ఏదైతే చేయాలనుకున్నారు, ఇప్పుడు రేవంత్ రెడ్డి వీళ్ళు ఆరు గ్యారెంటీలు అలాంటివి ఉన్నాయి సార్, అలాంటివి ఉపయోగపడి జనాలకి హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడి మేలు జరుగుతుంది అనుకుంటే ఆటోమేటిక్గా చేస్తారు.
ఉం. అంటే పవన్ కళ్యాణ్ ఇచ్చిన మేనిఫెస్టోలో సిలిండర్లు కానీ, మహిళలకు డబ్బులు ఇవ్వటం కానీ, పది లక్షల రూపాయలు కానీ, ఇవన్నీ మంచి పథకాలు.
పవన్ కళ్యాణ్
వాటిని ముందుగానే రిలీజ్ అనౌన్స్ చేసే పరిస్థితి ఉందంటారా?
అదేనండి, వన్స్ పార్టీ అనేది ఫామ్ అయ్యి గవర్నమెంట్ రూల్ చేసే ముందే ఇవన్నీ వాళ్ళంతా కూర్చొని మాట్లాడుకుని జనాలకి ఏదైతే మంచి చేయాలనుకున్నారో అది చేస్తారు.
జగన్
టీడీపీ జనసేన
దాంట్లో అది అందులో ఏది
అధికారంలోకి వచ్చాక సంపూర్ణ ఆహ్, ఆహ్, నిష్ మద్యం నిషేధం అని చెప్పారు కదా!
అవునా
సో, అదే మాటలో మనకి పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు. సంపూర్ణ నిషేధం చేయలేను కానీ, బట్ ఊరికి ఒకదాన్నే ఉంచుతాను అని చెప్పేసి.
అది సాధ్యమైంది చెప్తారండి. సంపూర్ణమైన చేస్తా అని చెప్పి జగన్ చెప్పాడు, చేసాడా?
హ్మ్.
చేయలేదు కదా. అన్ని భూమి భూములు ఇవన్నీ కొత్త కొత్త మద్యం కాదు, అది అది డిఫరెంట్ మద్యం అది. అలాంటి తేలేను కానీ నేను ఆయన ఉద్దేశం ఏంటంటే మెజారిటీ పీపుల్ కోరుకున్న చోట ఆడవాళ్ళకి ఆత్మగౌరవానికి ఎటువంటి ఇబ్బంది లేని చోట నేను మీకు ఏర్పాటు చేస్తాను, అది మీరు అందరూ ఒప్పుకుంటేనే అన్నట్టుగా చెప్పాడు.
హ్మ్. హ్మ్. జగన్
టీడీపీ జనసేన అలయన్స్లో గవర్నమెంట్ వస్తే పవన్ కళ్యాణ్కి ఎలాంటి పొజిషన్ ఉంది?
అది అదేనండి. ఇప్పుడు అది గెలిచే సీట్లను బట్టి ఉంటుంది, ఆ రోజు జరిగే పరిణామాలు బట్టి ఉంటుంది. హంగా లేదంటే మా ప్రభుత్వం వల్ల గవర్నమెంట్ ఏర్పడుద్దా, లేదంటే ఇద్దరికి మంచి మెజారిటీ వచ్చిద్దా, అది అనేది ఆ రోజు మాట్లాడుకుందాం. ప్రజెంట్ ఏంటంటే జనాల్లో మార్పు వచ్చింది. వైసీపీ నుంచి ఎంతమంది వెళ్ళిపోతున్నారు ఈరోజు అందరూ చూస్తున్నారు. ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు టీడీపీలోకి ఎంతమంది వెళ్తున్నారు, వైసీ మన జనసేనలో కొంతమంది వస్తున్నారు.
జనసేన.
ఆ వ్యతిరేకత బాగా స్టార్ట్ అయింది. ఆయనకే తెలిసిపోయి అటు ఇటు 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 మారుతూ మొదలుపెట్టాడు. ఒక రాజధాని లేదు ఏపీకి ఉందా?
ఇప్పుడు ఇది ఇప్పుడు మీది మీది ఏ ఊరండి? ఏం పేరు మీ పేరు?
నాది నాగరాజు, అద్దంకి.
అద్దంకి, ప్రకాశం జిల్లా, ఒంగోలు.
ఉమ్, ఆ,
ఇప్పుడు బాపట్లేదు.
ఇప్పుడు యాక్చువల్గా మీరు మీ ఇంటికి చుట్టాలు తీసుకెళ్ళాలనుకోండి, పండగ చుట్టాలను పిలుస్తారు.
ఉమ్,
చుట్టాలు రావాలంటే ఫస్ట్ నీకు ఇల్లు ఉండాలి కదా.
ఆ,
ఇల్లు లేకుండా రోడ్డు మీద కూర్చోబెడతావు చుట్టాలను తీసుకెళ్ళి?
లేదు.
కూర్చోబెట్టంగా
అలా కూర్చోబెట్టు.
కూర్చోబెట్టలేదు కదా. ఇప్పుడు అలాగే ఏదైనా ఏదైనా కార్యక్రమం చేయాలనుకున్నా ఏం చేయాలన్నా ఫస్ట్ నీకు ఇల్లు అనేది ఉండాలి ఎక్కడైనా. ఇప్పుడు మాకు అసలు ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏదండి? ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏది ఉందా? ఎక్కడ?
హైదరాబాద్ ఉంది కదా, హైదరాబాద్ ఉమ్మడి రాజధాని
హైదరాబాద్ ఉమ్మడి రాజధాని ఎందుకు అయిపోయిందండి? ఎప్పుడు అయిపోయింది? పది సంవత్సరాలు అయిపోయింది అసలు, అప్పుడే వెళ్ళిపోయింది అది.
అయిపోలేదు కదా, రెండు వేల ఇరవై
అటు కాదు.
రుషికొండ రాజధాని రాజధాని రుషికొండ ఉండేలే కొత్తగా.
నాలుగు జూన్ వరకు ఉంది కదా.
భయ్యా, అమరావతిలో రైతుల రైతుల దగ్గర తీసుకున్న భూములన్నీ కమ్మ వర్గానికే రాయించారు చెప్పని చెప్పేసి టాక్ వచ్చింది.
ఋషికొండ, ఋషికొండ
దాని
ఎవరండి? జగన్మోహన్ రెడ్డి వర్గానికి సంబంధించిన వాళ్ళు కొనుక్కోలేదు ఎవరు? అది ఎవరి కాళ్ళు ఏంటంటే ఇప్పుడు ఎవరికి నచ్చిన చోట రా క్యాపిటల్ పెట్టుకోవడం కరెక్ట్ కాదు. చంద్రబాబు నాయుడు ఆలోచించిన ఆ రోజు ఆలోచించి పెట్టింది కరెక్ట్. అది ఆయన ఎన్నో సర్వేలు చేయించి రా రాష్ట్రం మొత్తానికి ఒక సెంటర్ పాయింట్ ఆఫ్ వ్యూ దాన్ని యాక్చువల్గా గోవా చేద్దాం అనుకున్నాడు తెలుసా మీకు? ఆ విషయంలో పర్యాటక రంగంలో ఎంత అభివృద్ధి చేద్దాం అనుకున్నాడు తెలుసా?
గోవా చేద్దాం అనుకున్నారా?
మరి I mean ఆ టైంలో చేద్దాం అనుకున్నాడు. సింగపూర్ బిల్డింగ్లు అవన్నీ పాడుపడిపోయి అట్లా అయిపోయింది. ఎంత ప్రజాధనం వేస్ట్. మూడు రాజధానులు అన్నారు. అసలు ఫస్ట్ మన ఏపీకి రా మన దీని పేరేంటి, మన ఇండస్ట్రీస్ కానీ ఏమన్నా ఉపాధి కలగాలంటే ఉపాధి లేవండి. మీరు అద్దంకి నుంచి ఇక్కడికి ఎందుకు వచ్చారు? అక్కడ తీసుకోవచ్చు షూటింగ్.
అంటే ఐదు సంవత్సరాల్లో పునాదులు మరి పడలేదు ఎందుకంటారు
ఎందుకు పడలేదండి? చూడండి వెళ్ళి అమరావతిలో, అమరావతి సరౌండింగ్ చూడండి, కుళ్ళూరు కానీ ఇవన్నీ.
అక్కడ?
అట్లా ఇప్పుడు వ్యతిరేకం అనేది ఉండొచ్చు కానీ కంప్లీట్గా ఒక వ్యక్తిని అలా డామినేట్ చేయడం అనేది కరెక్ట్ కాదు.
అయితే పవన్ కళ్యాణ్ గారు లాస్ట్ టైం
ఉన్న ఉన్న ఒక నిమిషం, ఇప్పుడు ఇక్కడ రేవంత్ రెడ్డి గెలిచాడు, ప్రగతి భవన్ని పోల్చి కొట్టకుండా ఏం చేశాడంటే ప్రజాభవన్ కింద పెట్టాడు పేరు. నువ్వు అసలు గెలిచిన ఫస్ట్ రోజే ప్రజావేదిక కూల్చేసావు. అక్కడ ఎవరన్నా ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళే ముందు శుభం శంకుస్థాపన అంటే కూల్చడంతో మొదలుపెట్టింది గవర్నమెంట్. ఏంటి
టెంపరీ టెంపరీ కదా భయ్యా.
ఏం టెంపరీ అండి?
పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు లాస్ట్ టైం రెండు రెండు చోట్ల పోటీ చేసి ఓడిపోయారు కదా, ఇప్పుడు అక్కడి నుంచి పోటీ చేస్తే బెటర్ అంటారా?
ప్రజాధనం వేస్టే కదా, ప్రజాధనం వేస్టే కదా, ప్ర ప్ర ప్రజాధనం వేస్టే కదా. అవునండి.